చంద్రబాబు నాయుడు గారు తన టైంలో జరగని పనులను కూడా, అంటే వేరే వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ, ఆయన మొదలుపెట్టిన ప్రాజెక్టులకు తన పేరు తగిలించుకున్నారని.
ఓ, అంటే క్రెడిట్ తీసుకునే ప్రయత్నం జరిగిందని అంటున్నారా?
అవును. దానికి వాళ్ళు ఒక పోలిక కూడా వాడారు. చైనా డూప్లికేట్ వస్తువుల మీద అసలు బ్రాండ్ స్టిక్కర్ వేసినట్టుంటుందని రాశారు. వాళ్ళ వాదనను బలంగా చెప్పడానికన్నమాట.
అలాగా. మరి ఉదాహరణలు ఏమైనా ఇచ్చారా ఈ పత్రంలో? ఏ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు?
ఇచ్చారు. ఉదాహరణకి టీసీఎస్, గ్రీన్కో లాంటి కంపెనీలు, కొన్ని రిన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినవే అని ఈ పత్రం అంటోంది.
అంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. కియా మోటార్స్ విషయం తీసుకుంటే దాని క్రెడిట్ ప్రధాని మోడీ గారికి ఇవ్వాలని, అలాగే హైటెక్ సిటీ క్రెడిట్ ఏమో మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా రాశారు. సరే, ఇదిలా ఉంటే మరో తీవ్రమైన ఆరోపణ కూడా ఉంది.
ఏమిటది?
ఆయన 15 ఏళ్ల పాలనలో ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాలేదని, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చాలా ఘాటుగా విమర్శించారు.
నిజమే, నేను కూడా చదివాను. సింహాచలంలో గోడ కట్టలేనివాడు పరిశ్రమలు తెస్తాడా అని ఒక వాక్యం కూడా ఉచ్చంకించారు కదా. ఇది ఆయన సామర్థ్యాన్నే ప్రశ్నించినట్టుంది.
నిజమే. ఇది చాలా బలమైన ఆరోపణ. అంటే పరిపాలనా దక్షత సున్నా అన్నట్టుగా ఉంది వాళ్ల వాదన. దీనికి కొనసాగింపుగా కొన్ని లెక్కలు కూడా చెప్పారు.
లెక్కలా? ఎలాంటివి?
ఏంటంటే, ఇచ్చిన ఉద్యోగాల కంటే తీసేసిన ఉద్యోగాలు 100 రెట్లు ఎక్కువట. అలాగే తెచ్చిన పరిశ్రమల కంటే ఉన్న ప్రభుత్వ సంస్థల్ని దివాళా తీయించి అమ్మేసినవి 50 రెట్లు ఎక్కువని ఆరోపిస్తున్నారు.
కొన్ని మద్యం బ్రాండ్ల పేర్లు రాశారు. అదెందుకు?
అది ఒక రకంగా వ్యంగ్యం అన్నమాట. నిజంగా ఏమైనా తెచ్చారా అంటే ఇవిగో ఇవి తెచ్చారు అని చెప్పడానికి. Boom boom beer, President Medal whisky, Power Star rum, Sumo brandy, ఇలా కొన్ని మద్యం బ్రాండ్ల పేర్లను ఆయన తెచ్చిన బ్రాండ్స్గా రాశారు.
ఓ, అర్థమైంది. అంటే అసలు పారిశ్రామిక అభివృద్ధి జరగలేదని విమర్శను ఇంకా గట్టిగా, కాస్త అవహేళనగా చెప్పే ప్రయత్నమన్నమాట.
అవును, బహుశా అదే వారి ఉద్దేశమై ఉండొచ్చు.
ఇక ఈ పత్రం ముగింపులో మొత్తం పాలన మీద వాళ్ళ చివరి మాట ఏంటి? సారాంశం ఏమని చెప్పారు?
ముగింపులో వాళ్ళు చెప్పేదేంటంటే, చంద్రబాబు నాయుడు గారి పాలన అంతా అవినీతి, అరాచకం, అప్పులు, విధ్వంసం, వినాశనం, విద్రోహంతో నిండిపోయిందని తేల్చేశారు.
మొత్తానికి ఈ పత్రం ప్రకారం చూస్తే స్టిక్కర్ రాజకీయం, పరిశ్రమలు తేలేదన్న ఆరోపణ, ఉద్యోగాలు తీసేశారని, సంస్థల్ని అమ్మేశారని, చివరికి మద్యం బ్రాండ్ల వ్యంగ్యం, ఇలా చాలా తీవ్రమైన విమర్శలున్నాయి.
అవును, ఇది ఆలోచించాల్సిన విషయం.